నమస్తే, welcome to S V news. అగ్ని ప్రమాదాలపై ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఇండియన్ ఆయిల్ సూర్యాపేట ఖమ్మం జిల్లాల సేల్స్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ అన్నారు. మండల పరిధిలోని తొగర్రాయి సమీపంలో గల అంజన్ ఇండియన్ గ్యాస్ గోడౌన్ వద్ద గురువారం అగ్ని ప్రమాద నియంత్రణకు డెమో ఏర్పాటు చేశారు. Indian Oil tie up company Brands Daddy రూపొందించిన ఆటో ఫైర్ ఎస్టింగ్ మిషన్ ప్రతి గృహంలో అమర్చుకోవాలని సూచించారు. విద్యుత్, గ్యాస్ ఇతర అగ్ని ప్రమాదాలను ఈ యంత్రం నియంత్రిస్తుందని పేర్కొన్నారు. యంత్రం యొక్క ప్రయోజనాలను గ్రామస్తులకు వివరించారు. అనంతరం డెమోలో పాల్గొని విజయవంతంగా ప్రయోగం చేశారు. Nalgonda sales officer Sampath Kumar, company ప్రతినిధులు శైలేష్, దీపిక, అంజన్ గౌడ్, రాజశేఖర్, శ్యామ్ పాల్గొన్నారు.
And spread this product through uh, your आप लोगों की हेल्प से we have to explore this product in the market.
आपको जो भी चीज सर्च करनी है, you are searching with Brands Daddy.
It's Amazon product.
हाँ, हमें सब फ्रॉड है। आप ऑर्डर करिए, ऑर्डर नहीं आएगा।
नहीं नहीं, कस्टमर बात के लिए customer compare can.
Let me clear, they are not verified sellers. आप ऑर्डर करेंगे, आपको ऑर्डर नहीं आएगा।
తీసుకుంటారు. కానీ ఒకరు ఇద్దరు కొంతమంది నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు నెగిటివ్గా తీసుకొని మీరు అప్పుడు ఇట్లా చెప్పినారు కదా, ఇట్లా కదా, అట్లా అని చెప్పేసి.
हमारे आँख में, नाक में, मुंह में, प्लांट्स पे, खाने में।
It takes only three to five seconds.
जहाँ भी गया आप।
No, uh, uh, basically this is only powder. D C P having a some. Uh,
It's just like a talcum powder. Spread हुआ, आप फूंक मारेंगे, झाड़ू लगाएंगे, पूरा बाहर। ये पूरा clear.
Yes. No granules, only powder, just like a talcum.
So ఎంత సెకండ్స్ లో ఎక్స్ప్లోడ్ అయింది ఎవరైనా గమనించారా?
Six seconds. Hardly it takes uh, five, six, eight seconds. Under ten seconds, it will explode.
అంటే అది సెవెంటీ డిగ్రీస్ టెంపరేచర్ రీచ్ అయిపోతుంది.
Okay, you want?
అందరూ ఫోటో తీసుకుందాం రండి. అందరూ వచ్చేయండి, ఫోటో
నువ్వు కూడా ఆ తర్వాత.
నేను ఆఫ్ చేసినారా? దూరం దూరం జరగండి, కొంచెం దూరం.
ఆ శని
<laughs>
So this powder is not harmful.
ఈరోజు మనం కోదాడ పట్టణంలో ఆ, ఒక ఆటో ఫైర్ ఎక్స్టింగ్విషర్ అనే ప్రోడక్ట్ యొక్క డీటెయిల్స్ని ఆ, అందరికీ తెలియజేయడం జరిగింది. సో దాని ద్వారా ఆ, మనకు ఏ రకంగా ఎక్కడన్నా యాక్సిడెంట్ అయినప్పుడు ఏ రకంగా అది పనిచేస్తుంది అనేది డెమో కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోడక్ట్ పేరు ఏంటంటే ఆటో ఫైర్ ఎక్స్టింగ్విషర్. సో ఇది ఏ రకంగా పనిచేస్తుందంటే ఎనీ కైండ్ ఆఫ్ ఫైర్, అది వుడ్ ఫైర్ కానీ, ఆయిల్ ఫైర్ కానీ, ఎలక్ట్రికల్ ఫైర్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ ఫైర్కి ఇది ఆటోమేటిక్గా ఎప్పుడైతే మంట వస్తుందో, ఫైర్ జరిగినప్పుడు ఎప్పుడైతే మంట వస్తుందో ఆ మంట కనుక ఈ ఆటో ఫైర్ ఎక్స్టింగ్విషర్ అనే ప్రోడక్ట్కి తగిలినప్పుడు అది ఆటోమేటిక్గా ఎక్స్ప్లోడ్ అవుతుంది. ఎక్స్ప్లోడ్ అయినప్పుడు దాని నుంచి ఒక పౌడర్ అనేది బయటకు వస్తుంది. ఆ పౌడర్ అనేది ఆ, అక్కడ ఆ సిచ్యువేషన్లో ఉన్న ఆక్సిజన్ని రిమూవ్ చేయడం వల్ల ఫైర్ అనేది ఆగిపోతుంది. సో మిగతా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్తో కంపేర్ చేస్తే దీ ఈ ప్రోడక్ట్కి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే మిగతా ఏ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అయినా కూడా హ్యూమన్ ఇంటర్వె హ్యూమన్ ఇంటర్వెన్షన్ ఉండాలి. మనిషి దాన్ని తీసుకెళ్ళి, ఫర్ సపోజ్ ఫైర్ సిలిండర్ ఉందనుకోండి, ఫైర్ సిలిండర్ని తీసుకెళ్ళి దాన్ని ఆపరేట్ చేయాలి. కానీ ఈ ఆటో ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఏంటంటే దీనికి హ్యూమన్ ఇంటర్వెన్షన్ అవసరం లేదు. మనకి ఎక్కడైతే మన ఇంట్లో కానీ, లేకపోతే ఎనీ బిజినెస్లో కానీ, ఎనీ ఇండస్ట్రీలో కానీ, ఏదన్నా ఫోర్ వీలర్ కార్లో కానీ, ఎక్కడైతే మనకు ఈ ప్లేస్లో అగ్ని ఆ, మంటలు అంటుకునే అవకాశం ఉంటుందని మనకు అర్థమవుతుందో అటువంటి ప్లేస్లో దీన్ని ముందుగా ఫిక్స్ చేసేస్తే ఎప్పుడన్నా ఆ ప్లేస్లో మంట వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా పనిచేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లో అనుకోండి, ఇప్పుడు సిలిండర్ దగ్గరలో, కిచెన్లో కిచెన్లో సిలిండర్ దగ్గరలో దీన్ని పెట్టుకోవచ్చు. తర్వాత ఆ, ప్రతి ఇంట్లో కూడా స్విచ్ బోర్డ్ అనేది ఒకటి ఉంటుంది. స్విచ్ బోర్డు దగ్గర మనకి ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ ఆ స్విచ్ బోర్డు దగ్గర ఒకటి పెట్టుకుంటే అలా సరిపోతుంది. ఈ తర్వాత ఎనీ బిజినెస్లో ఇప్పుడు టెక్స్టైల్ షాప్లలో కానీ, లేకపోతే స్కూల్ స్కూల్స్లో కానీ, హాస్పిటల్స్లో కానీ, ఎనీ కైండ్ ఆఫ్ బిజినెసెస్ ఇది ఆటోమేటిక్గా పనిచేసి ఫైర్ని ఎక్స్టింగ్విష్ చేస్తుంది. సో ఈ ప్రోడక్ట్ అనేది మనకి ఓన్లీ ఇండియన్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర దొరుకుతుంది. బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదు. ఇండియన్ డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర దొరుకుతుంది. సో అందరూ ఈ అవకాశాన్ని వాడుకొని ఈ ప్రోడక్ట్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.